సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. భారతీ కరుణాపాత్రం భారతీపదభూషణం భారతీ పరమారూఢం భారతీతీర్థమాశ్రయే. విద్యావినయసంపన్నం వేతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. బ్రహ్మశ్రీముదిగొండవంశతిలకం శ్రీవత్సగోత్రోద్భవం శిష్యారాధితపాదపద్మయుగళం విజ్ఞానవారాన్నిధిం అద్వైతామృతపాననిత్యరసికజ్ఞానస్వరూపం విభుం శ్రీమద్వేంకటరామశాస్త్రివిధం వందే సదా సద్గురుం. వందే సదా సద్గురుం. నమః సరసే నమః సరసస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై. సభాయై నమః. పరమ పవిత్రమైన కార్తీక మాసం, అందులో శారదా శంకర స్వరూపులైనటువంటి భారతీతీర్థ మహాస్వామి చరణుల యొక్క సన్యాస దీక్ష ఏబది సంవత్సరములు పూర్తి అయిన సందర్భంలో, ఏబది సంవత్సరములు జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో గత 18 రోజులుగా 19 రోజులుగా జగద్గురు పరంపర చరిత్ర ప్రవచనములు మహాపండితుల ద్వారా ఇతఃపూర్వం జరిగినాయి. నిన్నటి నుండి యథాశక్తి నేను ఈ కార్యక్రమంలో జగద్గురువులు తదాజ్ఞావర్తులైనటువంటి హనుమత్ ప్రసాద్ గారుల యొక్క ఆజ్ఞానుసారముగా నిన్న చేయటం జరిగింది. ఇవాళ రేపు ఎల్లుండి కూడా ఈ విద్యారణ్య చరిత్రను గూర్చి మనం చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది. స్థూలంగా విద్యారణ్య చరిత్రను నిన్న మనం చెప్పుకొని ఉన్నాం. అయితే ఇవాల్టి రోజున ప్రధానంగా విద్యారణ్యుల యొక్క ప్రాభవాల్లో అన్నిటికంటా ముఖ్యాతి ముఖ్యమైనది చతుర్వేద భాష్యము అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. దాన్ని గూర్చి ప్రధానంగా వివరించుకొని వారి యొక్క కావ్య రచనా పటిమని గూర్చి కూడా ఇవాళ చెప్పుకోవటం. రేపటి రోజున ప్రధానంగా విద్యారణ్య మునీంద్రుల యొక్క వేదాంత తత్వ ప్రతిపాదకమైనటువంటి పంచదశిని ప్రధానంగా చేసుకొని సంపూర్ణ వివరణం ఇచ్చుకోవటం. ఎల్లుండి విద్యారణ్య మునీంద్రుల యొక్క ఇతర గ్రంథముల యొక్క పరిశీలన తత్స్వారస్యమును మనం చెప్పుకోవటం జరగబోతూ ఉన్నది. అసలు వేదార్థము అన్నప్పుడు శంకర భగవత్పాదాచార్యుల వారు సాధన పంచకం అనే 5 శ్లోకాలు రాశారు. వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం తేనేశస్య విధీయతామపచితిః కామ్యే మతిస్త్యజ్యతాం ఇత్యాదిగా ప్రారంభించి అథ పరబ్రహ్మాత్మనాస్థీయతాం అనేటువంటి 40వ ఉపదేశముతో ముగించారు. బ్రహ్మాత్మానుభూతిని మోక్షమును పొందుటకు ముఖ్య సాధనమైనటువంటి వేదాధ్యయనము. వేదాధ్యయనము అంటే కేవల వేదాధ్యయనము అనేది కాదు, అంగములతో కూడుకున్నటువంటి వేదాధ్యయనమే వేదాధ్యయనముగా చెప్పబడుతూ ఉన్నది. నిష్కారణో బ్రాహ్మణ షడంగో వేద అధ్యేయో జ్ఞేయశ్చ అని ఆపస్తంభ మహర్షి చెప్పి ఉన్నారు. అయితే దీని యొక్క ఫలితం ఏమిటి? చతుర్విధ పురుషార్థాలు అంటారు కదా, ధర్మ అర్థ కామ మోక్షములు. మనం దేనికి సంకల్పం చేసినా మన చేత వశిష్ఠులు చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్తూ ఉన్నారు. ధర్మానుష్ఠానము, తర్వాత అర్ధలాభము, తర్వాత ఇతరములైనటువంటి సమస్తములైనటువంటి కోరికలను తీర్చుకొనుట, ఇవి మూడు అందరికీ లభిస్తూ ఉండేవే. అయితే మోక్షము అని తురీయ పురుషార్థం నాలుగోది చెప్పబడుతూ ఉన్నది. సూత్రభాష్య వ్యాఖ్యాత రత్నప్రభాకారుడు, అలానే పరిభాష వేదాంత పరిభాషాకారుడు ధర్మరాజాధ్వరి ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థేషు మోక్ష ఏవ పరమః పురుషార్థ నస పునరావర్తత ఇది శ్రుత్యా తస్య నిత్యత్వావగమాత్ అన్నారు. ఈ నాలుగు పురుషార్థాలలో సాధనభూతమైనది ధర్మము, ఫలభూతములైనటువంటివి అర్ధకామ మోక్షములు. అంటే ధర్మానుష్ఠానజన్యములే అర్ధకామ మోక్షములు అని. మోక్షం అంటే ఏమిటో మనకి తెలియదు. అర్థకామములకు సాధనభూతమైనది ధర్మానుష్ఠానము అని ఆపారత కనిపిస్తుంది. కానీ పరమ ప్రయోజనము మోక్షమే అని ఆపస్తంభాదులందరూ చెప్తూ ఉన్నారు. మరి అయితే ఇహలోక సుఖములు ఏమీ మానవునికి అక్కర్లేదా?
ఇహలోక సుఖములు లేకుండా ఉండటమే ప్రయోజనమా అనేటువంటి సందేహం ఏర్పడుతూ ఉన్నది. ఇహలోక సుఖములు అక్కరలేదని కాదు, ఇవి అవాంతర ఫలితములుగా తప్పకుండా వస్తవి అని ఆపస్తంభ మహర్షి చెప్పారు ఒక చోట. ఆమ్రఫలార్థిన చూతే నిమితేత్పన్నే ఛాయాగంధా వనూత్పద్యేతే ఏవం ధర్మంచర్యమాణస్య అర్ధకామా వనూత్పద్యేతే అని. ఒకడు మామిడి పండ్లు కావాలి అనేటువంటి కోరికతో మామిడి చెట్టును వేశాడు. అది పెరిగింది, ఇంకా ఫలితము రాలేదు. ఎండాకాలం వచ్చింది, కరెంటు పోయింది. కాసేపు ఆ చెట్టు కింద చల్లగా పడుకుందామని అనుకున్నాడు. మంచం వేసుకొని పడుకున్నాడు. చల్లటి నీడనిచ్చింది ఆ చెట్టు, అలానే చక్కటి సువాసనను కూడా ఇచ్చింది. అయితే ఇవి ఉద్దేశించాడా వీడు? వీడికి కావాల్సిందేమిటి? పండ్లు. కనుక మామిడి పళ్ళను కావాలి అని అనుకున్నవాడు మామిడి చెట్టుని వేసినప్పుడు అవాంతర ఫలములుగా అర్ధకామములు సంభవిస్తూ ఉన్నవి. ఆమ్రఫలార్థిన చూతే నిమితే ఉత్పన్నే ఛాయాగంధావనూత్పద్యేతే. ఛాయ, చక్కటి నీడ, గంధము ఈ రెండూ కూడా మనకి లభిస్తూ ఉన్నవి. ఏవం ధర్మంచర్యమాణస్య, ఈ ప్రకారముగానే ధర్మానుష్ఠానం చేసేవాడికి ప్రత్యేకమైనటువంటి కాంక్ష అక్కర్లే. నువ్వు మోక్షార్థమై ధర్మాచరణ చేయి, అర్ధకామములు వాటంతరవే సంభవిస్తవి అని ఆపస్తంభుల వారి యొక్క వాక్యం. ఈ విషయాన్నే భాగవతంలో ప్రథమ స్కంధంలో కూడా ద్వితీయ స్కంధంలో కూడా చెప్పారు. ధర్మము యొక్క ప్రయోజనము అర్థము, అర్థము యొక్క ప్రయోజనము కామానుభవము అని అనుకోకూడదు. అన్నిటి యొక్క ప్రయోజనము, ధర్మము యొక్క ప్రధాన ప్రయోజనం మోక్షమే. అయితే అర్ధకామములు శరీర పోషణార్థమై ఎంతవరకు అవసరమో అంతవరకే స్వీకరించాలి అని చెప్పుకొచ్చారు. కనుక పరమ ప్రయోజనము వేదమునకు మోక్షమే పరమ ప్రయోజనముగా చెప్పబడ్డది. అంతేగాని అర్ధకామములు దీనికి ప్రధాన ప్రయోజనము కాదు అని నిర్ధారితమైనది. ఇక విద్యారణ్య స్వామి వారి యొక్క చరిత్రలో మనం మొట్టమొదట్లో చెప్పుకోదగ్గది వారి యొక్క వేదభాష్యం, ఆ వేదభాష్య రచనలో కూడా ఋగ్వేద భాష్యమును ముందర రచించకుండా యజుర్వేద భాష్యమునే మొట్టమొదట్లో రచించి తరువాత ఋగ్వేద భాష్యమును, తర్వాత సామవేద భాష్యమును, తర్వాత అథర్వణ వేద భాష్యమును రచించినట్లు విస్పష్టమైనటువంటి వాక్యములు మనకు కనిపిస్తూనే ఉన్నవి. దానికి ప్రధాన కారణం ఏమిటి అంటే, వేదమునందలి పూర్వభాగం ఏదైతే ఉన్నదో ఆ పూర్వభాగం అంతా కర్మకాండను ఉపదేశిస్తూ ఉన్నది. తదర్థమయ్యే వ్యాసమునీంద్రుడు చతుర్వేదములను విభజించుట జరిగినది. ఋగ్వేదేన హోతా కరోతి యజుర్వేదేనాధ్వర్యు సామవేదేనోద్గాతా సర్వైర్బ్రహ్మ. ఆయా ఋత్విజులు, యజ్ఞమునకు ప్రధానమైనటువంటి ఋత్విజులు నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రధానంగా ఆయా వేదభాగములను స్వీకరించవలసిన అవసరం ఉన్నది. అది సమష్టిగా ఉన్నప్పుడు ఆయా భాగములను స్వీకరించుట కష్టసాధ్యము కనుక దయామయులైనటువంటి వేదవ్యాస మునీంద్రులు మహావిష్ణువు యొక్క ఏకవింశత్యవతారాల్లో అన్యతములైనటువంటి ఆ స్వామి మనకు వేద విభాగం చేసి ఉన్నారు. ఇక ప్రకృతంలో ఎందువలన యజుర్వేదమునే ముందరగా చెప్పారు అనంటే, యజుర్వేదము వలననే యజ్ఞాది క్రతువులు ప్రధానముగా నిర్వహించడానికి వీలవుతూ ఉన్నది కనుక అధ్వరకాండ అంతా కూడా యజుర్వేదము ద్వారానే మనకి సంభవిస్తూ ఉన్నది కనుక యజుర్వేదమునకు ముందర వ్యాఖ్యానం చేయటం జరిగింది. అక్కడ చెప్తూ భిత్తిస్థానీయము యజుర్వేదము అయితే చిత్రస్థానీయములు తక్కిన మూడు వేదములు అని కూడా చెప్పడం జరిగింది. సామవేద భూమికా భాష్యంలో ఒక పురుషునకు కానీ అథవా స్త్రీకి కానీ అసలు ముందర ఆ రూపము ఒకటి నిర్మింపబడిన తరువాత ఆభరణ స్థానీయములుగా ఋగ్వేదము, అందులో మణులుగా సామవేదము చెప్పబడ్డది అని కూడా వర్ణన మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక ప్రకృతంలోకి వస్తే మొట్టమొదట్లోనే వేదభాష్యమును ప్రారంభిస్తూ నిన్ననే మనవి చేసి ఉన్నాను. ఈ విషయంలో సాయణ భాష్యము అని, విద్యారణ్య భాష్యము అని రెండు రకాలైనటువంటి నామధేయములు కనిపిస్తూ ఉన్నవి. సుప్రసిద్ధ వేదార్థ పండితులు భిన్న భిన్నములుగా దానిని గూర్చి చెప్తూ వచ్చారు. సన్నిధాన లక్ష్మణమూర్త్యవధానులు గారు దీని గూర్చి చెప్తూ ఇది విద్యారణ్య భాష్యమే, సాయణాచార్యాదులు ఇంకా ఇతరులు కొందరు వాళ్ళకి కూడా ఆ బుక్క మహీపతి ఏదో దానాలు చేసినట్లుగా శాసనాలు ఉన్నాయి కనుక వారందరూ సహకరించి ఉండవచ్చు, కానీ ఇది విద్యారణ్య కృతమేను అని వారు నిశ్చయించారు. ఎలాగైనా పర్వాలేదు, అంతేకాక అభ్యంకర వాసుదేవ శాస్త్రి గారు సర్వదర్శన సంగ్రహమునకు భూమిక వ్రాస్తూ దానిలో సాయణ పదము ఆ వంశమునకు సంబంధించినటువంటి నామధేయముగా ముదిగొండవారు, అలానే శిష్ట్లావారు, అలానే గృహనామములు ఏవైతే ఉన్నవో అలాంటి నామములే సాయణ పదము చేత చెప్పబడుతూ ఉన్నవి. దానికి తార్కాణమే సర్వదర్శన సంగ్రహంలో సాయణ వంశము అనేటువంటి ఒక క్షీర సముద్రమునందు మహామణిగా ఈ విద్యారణ్యుల వారి యొక్క ఉదయము జరిగినది అనేటువంటి మాట రెండవ శ్లోకంలోనే మనకు కనిపిస్తూ ఉన్నది అని అన్నారు. కనుక దాని విచికిత్స ఇంకా లోతుకు పోయినందువల్ల మనకు వచ్చే ప్రయోజనం లేదు. ఆసేతు సీతాచల పర్యంతము విద్యారణ్య భాష్యము అనే ప్రథితమై ఉన్నది. వారికి సోదరులైనటువంటి సాయణుల వారి యొక్క సహాయము విద్యారణ్యుల వారికి కలిగి ఉండవచ్చు. అందువల్ల ఆ పేరుని తమ యొక్క కులనామధేయమును కూడా కలిపి దీనికి సాయణ మాధవ భాష్యము, విద్యారణ్య భాష్యము అనేటువంటి ప్రసిద్ధ వస్తువు ఉన్నది. ఇక ప్రకృత మనసరామ ఎక్కడ విద్యారణ్య భాష్యాన్ని ప్రారంభించినా వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే ఎన్నత్వాకృతకృత్యా స్యుస్తన్నమామి గజాననం. సమస్త విఘ్నశాంతి కొరకు ఆ వినాయకుడిని ముందర ప్రార్థించడం అనేది విద్యారణ్య స్వామి వారు చేస్తూ ఉన్నారు. తరువాత వేదార్థ ప్రకాశము అనేటువంటి పేరుతో భాష్యాన్ని రచిస్తూ ఉన్నారు కనుక అసలు వేదోత్పత్తి ఎలా జరిగింది? యస్య నిశ్వసితం వేదాయో వేదేభ్యోఖిలం మహతు నిర్మమేతమహం వందే విద్యాతీర్థమహేశ్వరం. యస్య నిశ్వసితం వేదాః, ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంగానే ఏ పరమాత్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంగా వేదములన్నీ కనిపిస్తూ ఉన్నవే, ఏ వేదము వల్లనే సమస్త జగత్తు కూడా ఆధారపడి ఉన్నదో ఆ విద్యాతీర్థ మహేశ్వరుల యొక్క అనుగ్రహమును అనుసరించి తద్భాష్యము రచించడం జరుగుతూ ఉన్నది అని విద్యారణ్య మునీంద్రులు పేర్కొనటం జరిగింది. అయితే అసలు వేద ప్రయోజనం ఏదైనా ఉండాలి కదా. ఆ వేద ప్రయోజనము లేకుండా తద్వ్యాఖ్యానం అవసరమా? అసలు వేదమునకు ప్రయోజనము ఏమిటి? దాన్ని అనుష్ఠించుటకు కానీ, తదుక్తములైనటువంటి కర్మల్ని అనుష్ఠించుటకు కానీ, వేదాధ్యయనము చేయుటకు కానీ అధికారి ఎవరు, సంబంధము ఏమిటి? అనుబంధ చతుష్టయం అంటారు. విషయ ప్రయోజన సంబంధ అధికారులు అనేటువంటి పేరుతో వాటికి అవి ఉన్నప్పుడే ఈ వేదమును వ్యాఖ్యానించుట సమంజసం అవుతుంది, అది లేనప్పుడు సమంజసం కాదు కదా అనేటువంటి పూర్వపక్షమును విద్యారణ్య మునీంద్రులే ఉత్థాపన చేసుకుని దానికి మొట్టమొదట్లో అన్నమాట ఏమిటి అనంటే, అత్రోచ్యతే అని ప్రారంభించి ఇష్టప్రాప్త్యనిష్ట పరిహారయో అలౌకికముపాయం యో గ్రంథో వేదయతి సవేద. దీనిని గూర్చే నిన్న క్లుప్తంగా చెప్పుకొని ఉన్నాం, ఈ పూట కూడా చెప్పుకొని పై విషయాల్లోకి వెళ్దాం. ఇష్టప్రాప్తి, ఇది కావాలి ఇది కావాలి అని ప్రతివానికి కోరికలు ఉంటాయి. అది ఎలా సంభవిస్తుంది? అలానే అనిష్ట పరిహారాయ, మనకేదో కొన్ని దుఃఖజనకములైనటువంటి విషయములు సంభవిస్తాయి, వాటిని ఎట్లా పరిహరించాలి, వీటికి సంబంధించినటువంటి అలౌకికమైనటువంటి ఉపాయమును బోధించేది వేదము అని ముందర ఒక లక్షణాన్ని చెప్పారు విద్యారణ్య మునీంద్రులు. ఇష్టప్రాప్తి అనిష్ట పరిహారాయ అలౌకికం ఉపాయం యహ గ్రంథ వేదయతి స వేద అని. ప్రతి లక్షణం అంటే లక్ష్యతావచ్ఛేదక సమనీయతత్వం అంటారు తర్క పరిభాషని అనుసరించి. లక్ష్యమునందే పట్టాలి, ఇతరములందు పట్టకూడదు. లక్ష్యమునందు సంపూర్ణంగా పట్టాలి, అప్పుడే అది లక్షణం అవుతుంది. అంటే అలౌకిక పదం దేనికండి? ఇష్టప్రాప్తి అనిష్ట పరిహారములను ఏ గ్రంథము అయితే బోధిస్తూ ఉన్నదో అది వేదము అంటే సరిపోతుంది కదా. ఇక్కడ అలౌకిక పదము ఎందువల్ల వేశారు అని అంటే, ప్రత్యక్ష ప్రమాణము ద్వారా అనుమాన ప్రమాణము ద్వారా ఇష్టప్రాప్తి అనిష్ట పరిహారము ఈ రెండు మనకు తెలుస్తూనే ఉన్నాయి. స్రక్చందన వనితా విత్తాదులు, ఏదో పూలమాల వేసుకోవటం, గంధం పూసుకోవటం, లేకపోతే వివాహితుడు కావటం, చక్కటి సంపాదన కలగటం, ఇవన్నీ ఇష్టప్రాప్తులు. తనకి కలిగిన ఎదటివాడికి కలిగిన ప్రత్యక్ష ప్రమాణం చేత తనకి కలిగినప్పుడు, ఇతరులకు ఉన్నప్పుడు అలాంటిదే మనకు కూడా కలుగుతుంది ఈ పనులు కనుక చేసినట్లయితే అని ఊహతో అనుమాన ప్రమాణముతో ఇష్టప్రాప్తుల్ని, అలానే అనిష్ట నివారణ, రోగాదులు వచ్చినప్పుడు వాటిని నివారించుటకు ఔషధాది సేవలు, ఇట్లాంటివన్నీ లౌకికములైనటువంటి ప్రత్యక్ష అనుమాన ప్రమాణముల ద్వారా సిద్ధమవుతుంది. కానీ ఈ సుఖజనకములైనటువంటి ధర్మాధర్మముల యొక్క ఇతికర్తవ్యతను చెప్పేది ఒక్క వేదమే, తద్వారా మాత్రమే తెలుసుకోవడానికి వీలవుతుంది.
ఎంత తార్కికుడైనా, ఎంత అనుమాన ప్రమాణం మీద ఆధారపడ్డవాడు అయినప్పటికీ కూడా జ్యోతిష్ఠోమైన స్వర్గకామోజేత అనేటువంటి వాక్యము తద్వారా ప్రాప్తమైనటువంటి ఇతికర్తవ్యతను గుర్తించకుండా స్వర్గాదులు జ్యోతిష్ఠోమయాగం వల్ల సంభవిస్తవి అని ఎవ్వడు ఊహించడం కానీ ప్రత్యక్ష ప్రమాణము చేత దానిని నిర్ణయించుకోవటం కానీ సాధ్యం కాదు. అందుకని అలౌకికోపాయమును బోధించేదే వేదము అనేటువంటి విషయాన్ని ఇక్కడ ముందర ప్రతిపాదించి తదుపబ్రహ్మకంగా ప్రత్యక్షేణ అనుమిత్యావా ఇస్తూపాయో నబుధ్యతే ఏనం విదంతి వేదేన తస్మాత్ వేదస్య వేదత అనేటువంటి స్మృతిని కూడా ఇక్కడ ఉదహరించారు విద్యారణ్యమునీంద్రులు. ప్రత్యక్ష ప్రమాణము చేత అనుమాన ప్రమాణము చేత దేనినైతే తెలుసుకొన జాలమో దానిని తెలియజేయునది కనుక వేదమునకు వేదత్వము సంభవిస్తూ ఉన్నది.